Hi hello welcome back to T V twenty one the better choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో మా డే వన్ జర్నీలో భాగంగా మేము మొదట దర్శించుకున్న టెంపుల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ లక్ష్మీ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. కంచిలో బంగారు బల్లి, వెండి బల్లి ఎలా ఉంటుందో ఈ ఆలయంలో కూడా బల్లులు ఉంటాయన్నమాట. బల్లి దోష నివారణకి తాకి మనం దోష నివారణకి ఇక్కడ మొక్కుకోవచ్చు అనమాట. కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మా దర్శనం పూర్తయింది. మేము నెక్స్ట్ వెళ్ళాలి అనుకున్న ప్రదేశానికి బయలుదేరుతున్నాం. నెక్స్ట్ మేము అమీన్ పీర్ దర్గాకి వెళ్ళబోతున్నాం. రండి వెళదాం. కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఆటోలో బయలుదేరాం. కాసేపట్లోనే అమీన్ పీర్ దర్గాకి రీచ్ అయిపోయాం. మా డే వన్ జర్నీలో ఇది సెకండ్ ప్లేస్ అన్నమాట. మేము దర్శించుకున్నది అమీన్ పీర్ దర్గా. ఇదే అండి, చూస్తున్నారు కదా, ఇదే అమీన్ పీర్ దర్గా. రండి లోపలికి వెళదాం.
కడపలోని తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్న తర్వాత అమీన్ పీర్ దర్గాకు వచ్చాను. ఇప్పుడు అమీన్ పీర్ దర్గాను కూడా సందర్శిద్దాం.
ఆంధ్రప్రదేశ్లోని కడప నగరంలో నకాష్ వీధి సమీపంలో ఉంది ఈ దర్గా. దీనిని పెద్ద దర్గా లేక అమీన్ పీర్ దర్గా అని కూడా అంటారు. ఇది దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన దర్గా. కావున దీన్ని దక్షిణ భారతదేశపు అజ్మీర్ అని కూడా పిలుస్తారు. అజ్మీర్ ఆఫ్ సౌత్ ఇండియా అంటారు. మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రైస్తవులు నిత్యం పెద్ద దర్గాను సందర్శించుకుని ప్రార్థనలు చేస్తూ ఉంటారన్నమాట. ఈ దర్గా మత సామరస్యాలకి ప్రతీకగా నిలిచింది. ఈ దర్గాకు ఎందరో ప్రసిద్ధులు, సినీ ప్రముఖులు, అలాగే రాజకీయ ప్రముఖులు కూడా వచ్చి సందర్శించారు. అమీన్ పీర్ దర్గాలో పెద్ద చిన్న కలిపి మొత్తం పద్దెనిమిది దర్గాలున్నాయి. ప్రతి నెల గంధ మహోత్సవం, ఉరుసు ఇక్కడ జరుగుతుంది. వాటిల్లో పీరుల్లా మాలిక్ హుస్సేన్ ఉరుసు ఉత్సవం ఉర్దూ నెల ప్రకారం మొహరం నెలలో జరుగుతుంది. ఆరిఫుల్లా హుసేని ఉరుసు ఏడు రోజుల పాటు మదార్ నెలలో నిర్వహిస్తారు. ఈ దర్గాను దర్శించడానికి వేలాది మంది భక్తులు ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్ తదితర సుదూర ప్రాంతాల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు.
హ్మ్.
అమీన్ పీర్ దర్గా ఉరుస్ కడప ఉత్సవాలను మన న్యూస్లో, యూట్యూబ్లో చూస్తాం కదా.
హ్మ్.
ఈ స్వామీజీ గారి యొక్క గంధ మహోత్సవం ఈ త్రూ అవుట్ ఇండియాలో ఏ గంధ మహోత్సవం త్రీ డేసే జరుగుతుంది, కానీ ఈయన గంధ మహోత్సవం ఐదు రోజుల పాటు అత్యంత ఘనంగా జరుగుతుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ నిలబడి అమ్మా కాతే అవ్వదు, అది వదిలేసి ఇంకో కొబ్బరికాయ తెచ్చుకోకండి.
హ్మ్.
ఇక్కడ నిలబడి ఒక నిమిషం పాటు స్వామీజీ గారిని చూసుకుంటూ మొక్కుకోండి. రెండవ గేట్ దగ్గర మొక్కుకోండి.
హ్మ్.
మూడవ గేట్ అక్కడున్న స్వామీజీ గారు అమీన్ పీర్ మాలిక్.
హ్మ్.
ఈ దర్గాని అమీన్ పీర్ దర్గా అంటారు కదా, ఆ గురూజీ గారు అనమాట.
హ్మ్.
ఈ దర్గా పదవ పీఠాధిపతి.
ఓకే. హుహు.
ఈ దర్గా యాక్చువల్ పేరు ఆస్థానాయే మగ్దుమిల్లాహి, కానీ అమీన్ పీర్ దర్గా అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ స్వామీజీ గారి పీరియడ్లో ఈ దర్గా అమీన్ పీర్ దర్గా ప్రఖ్యాతిగాంచింది.
హ్మ్.
కడప అమీన్ పీర్ దర్గాను దర్శించుకోవాలి అనుకున్నది నా చాలా ఏళ్ల కోరిక అనమాట. ఇన్నేళ్లకు నెరవేరింది. చాలా చాలా సంతోషం అనిపించింది. చాలా బాగుందండి దర్గా. చాలా విశిష్టమైన దర్గా అనమాట. చాలామంది రాజకీయ సినీ ప్రముఖులందరూ వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. గంధ మహోత్సవాలు ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. వార్తల్లో నేను చదువుతూనే ఉంటాను అనమాట. ప్రతిసారి చదివిన ప్రతిసారి ఒక్కసారన్నా వెళ్ళి దర్శించుకోవాలి అని కోరుకునేదాన్ని. ఇన్నేళ్లకు నా కల సాకారమైందనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ దర్గాలో ఇవన్నీ సమాధులే అనమాట. చాలా సమాధులు ఉంటాయి. అలాగే ఇక్కడ కవర్ చెయ్యని ఒక సమాధి కూడా ఉంది. అది అమ్మవారి సమాధి అనమాట. అక్కడ షూట్ చేయడానికి వీలు లేదంట, కాబట్టి అక్కడ షూట్ చేయలేదు. ఇదంతా షూట్ చేయడానికి పర్మిషన్ ఉందన్నమాట. ఒక ప్లేస్లో మాత్రం షూట్ చేయడానికి వీలు లేదన్నారు, అక్కడ షూట్ చేయలేకపోయానన్నమాట. ఇక్కడ కనిపిస్తోంది కదండి, ఇక్కడ లోపలికి వెళ్ళటానికి స్త్రీలకు మాత్రం అనుమతి లేదన్నమాట. ఓన్లీ జెంట్స్ మాత్రమే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పర్సన్ ఈ దర్గా చరిత్ర గురించి మనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఏవైనా మొక్కులు ఉంటే కూడా ఎలా చెల్లించుకోవాలి, ఎలా మొక్కుకోవాలి అనే విధానాలు కూడా వాళ్ళు చెప్తారు. కడప అమీన్ పీర్ దర్గాను దర్శించుకున్నాం. నెక్స్ట్ మేము ఆటోలో బయలుదేరాం. నెక్స్ట్ మేము ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయానికి వెళ్ళబోతున్నాం. రండి వెళ్దాం. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice.